నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయాల్లో ఉన్న పెద్ద చర్చ ఏంటంటే కేబినెట్ విస్తరణ. ఇక అయిపోయింది ముహూర్తం అన్నారు, కానీ ఇప్పటిదాకైతే కాల. కానీ రీసెంట్గా గత రెండు రోజులుగా ఢిల్లీలో Cm Revanth Reddy సుదీర్ఘంగా అధిష్టానంతో చర్చలు జరిపాడు. కేసీ వేణుగోపాల్ అట్లాగే రాహుల్ గాంధీ టీంతో చర్చలు జరిగినాయి. రాహుల్ గాంధీకి కలిశారు, పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా కలిశారు, వాళ్ళ కుటుంబం కలిసింది. పెద్ద ఎత్తున ఇప్పుడు కేబినెట్ విస్తరణ ఒక రూపురేఖలకు వచ్చినట్టు తెలుస్తుంది. అంటే లిస్టు కొంత ఫైనలైజ్ అయినట్టుగా తెలుస్తుంది. అందుకనే ఇప్పుడు ఆరు కేబినెట్ బెర్తుల్లో నాలుగు మాత్రమే కొంత భర్తీ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు మిగతా రెండు అదే ఆశావాహులు చాలామంది ఉన్నటువంటి నేపథ్యంలో అది ఖచ్చితంగా ఇప్పుడు అందరికి కూడా బుజ్జగింపుల పరంపర కొనసాగుతోంది. అధికారిక ప్రకటన రావాల్సి ఉండే, కానీ ఖర్గే లేని సమయం కాబట్టి ఖర్గే ఫైనల్ చేసిన తర్వాత లిస్టు అధికారికంగా ప్రకటన వస్తుంది. అన్నీ అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒకటి రెండు రోజుల్లోనే కేబినెట్ విస్తరణ కొంత జూన్ మొదటి వారంలో జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన ప్రకటన కూడా ఒకటి రెండు రోజుల్లోనే వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం నాలుగు స్థానాలను భర్తీ చేసి మిగతా రెండు పదవులను కూడా పెండింగ్లో పెట్టేందుకు అధిష్టానం కొంత ఆల్మోస్ట్ ఫైనల్ చేసినట్టుగా తెలుస్తుంది. అంటే ఇక్కడ ప్రధానంగా సామాజిక సమీకరణాల నేపథ్యంలోనే మంత్రి పదవులు ఇవ్వడం సాధ్యం కాదని పలువురు ఆశావాహులకు పార్టీ పదవులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరీ ముఖ్యంగా ఏ కులం నుంచే ఏ సామ ఒక సామాజిక వర్గం నుంచి ఎక్కువ ప్రెషర్ ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్లకు కొంత పార్టీలో అకామిడేట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ మేరకు ఆ లీడర్లకు ఇప్పటికే పార్టీ పెద్దల బుజ్జగింపుల పరంపర కొనసాగుతోంది. ఒకవేళ ఆ లీడర్లు సంతృప్తి చెందక పేచీ పెడితే విస్తరణ వాయిదా వేసి స్థానిక ఎన్నికల తర్వాత కూడా చేపట్టే అవకాశానికి తెరలేపే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇప్పుడు అన్ని అనుకున్నట్టుగా అంటే అన్ని సవ్యంగా జరిగితే మాత్రమే కేబినెట్ విస్తరణ జరుగుతుంది, లేదంటే మాత్రం మరొకసారి వాయిదా పడినా కూడా ఆశ్చర్యం లేదు. ఏడాదిన్నర కాలంగా అనేక కారణాల వల్ల కేబినెట్ విస్తరణ వాయిదా పడుతూనే వస్తుంది. అంటే ఆశావాహులు ఎప్పటికప్పుడు లాబింగ్ చేసుకోవడం, ఎప్పటికప్పుడు మాకు ఖచ్చితంగా కావాలని పట్టుబడుతుండటంతో ఈ వాయిదా కొనసాగుతుంది. సో ఇప్పుడు రెండు రోజులుగా ఢిల్లీలో ఉన్నటువంటి Cm Revanth Reddy కేసీ వేణుగోపాల్తో పాటుగా అటు పార్టీ పదవులు ఇటు కేబినెట్ విస్తరణపైనే సుదీర్ఘంగా చర్చలు జరిపారు. ఒకటి కేబినెట్ విస్తరణ, మరొకటి నామినేటెడ్ పదవులు, మరోవైపు కార్యవర్గం. సో ఇట్లా పూర్తి స్థాయి చర్చలు జరిగినాయి. ఒకేసారి రెండు జాబితాలను కూడా ప్రకటించాలని అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తోంది. మంత్రి పదవులు దక్కనటువంటి వారికి పార్టీ పదవులు ఇచ్చి కొంత సంతృప్తి పరచాలని కూడా చూస్తున్నట్టుగా తెలుస్తోంది. అందుకనే ఆశావాహుల నుంచి వచ్చే అభిప్రాయాలను బట్టి విస్తరణ ఆధారపడి ఉంటుందనే టాక్ ప్రధానంగా ఢిల్లీ వర్గాల్లో వినిపిస్తోంది. మరి అసంతృప్తి వ్యక్తమైతే స్థానిక ఎన్నికల తర్వాతే మంత్రివర్గ విస్తరణ చేపట్టేందుకే ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ఒకవేళ అసంతృప్తి కనుక ఇప్పుడు లేస్తే అది ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల మీద ఇంపాక్ట్ పడుతుంది. అలకలు కానీ, అసంతృప్తి నేతలు కానీ, వాళ్ళ వ్యాఖ్యలు కానీ ఎన్నికల సమయంలో కొంత సహాయ నిరాకరణ చేపడితే పార్టీ విజయానికి కూడా కొంత ఇబ్బంది పరంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల మీద వీళ్ళు ఇంపాక్ట్ ఉంటుంది, సరిగా పని చేయకపోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతనే కొంత కేబినెట్ విస్తరణ ఉంటుంది. అది కూడా వీళ్ళు వాయిస్ రైజ్ చేస్తే, వాయిస్ కనుక రైజ్ చేయకుండా వీళ్ళు అధిష్టానం బుజ్జగింపులకు కనుక తలొగ్గితే వాళ్ళకు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంటో లేదంటే డిప్యూటీ స్పీకరో ఇట్లా ఏదో ఒకటి పదవులకు కనుక వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే అప్పుడు ఖచ్చితంగా అది కేబినెట్ విస్తరణ జరిగే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు ఇదే విస్తరణ అంశం పైన Cm Revanth Reddy కేసీ వేణుగోపాల్తో సుదీర్ఘంగా మంతనాలు జరిపారు ఢిల్లీలో. సామాజిక వర్గాల వారీగా మంత్రి పదవులు ఆశిస్తున్నటువంటి ఎమ్మెల్యేల వివరాలను కూడా సేకరించారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి కూడా సుదర్శన్ రెడ్డి పేరు దాదాపుగా ఖరారైనట్టుగా తెలుస్తుంది. ఉమ్మడి నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి సీనియర్ లీడరు, దాదాపుగా ఈ పేరు కన్ఫర్మ్ అని అంటూ ఉన్నారు నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి. ఇక బీసీ సామాజిక వర్గం నుంచి వాకాటి శ్రీహరి, ఈయన పాలమూరు జిల్లా, వాకాటి శ్రీహరి. ఇది గతం నుంచి కూడా మనం చెప్తూనే ఉన్నాం. శ్రీహరి ముదిరాజ్ గతంలో Cm Revanth Reddy కూడా స్టేజ్ మీద మాట్లాడి ఎంపీ ఎన్నికలప్పుడు హామీ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక నెక్స్ట్ మైనార్టీ నుంచి ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్, మైనార్టీ నుంచి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అమీర్ అలీ ఖాన్. ఇక ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్ తర్వాత ఎస్సీ సామాజిక వర్గం నుంచి వివేక్ పేరు, వి సిక్స్ ఎండీగా ఉన్నటువంటి మాజీ ఎంపీ, ప్రస్తుతం ఎంపీగా ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి, ఈయనను కూడా ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఆల్మోస్ట్ కన్ఫర్మ్గానే చెప్తున్నారు. సో ఇక ఇప్పుడు ఇక్కడ బీసీ సామాజిక వర్గం నుంచి వాకాటి శ్రీహరి కోరికి వచ్చింది. ఇంకొకరికి కనుక బీసీ సామాజిక వర్గం నుంచి మరొకరికి మంత్రి ఇవ్వాలనే డిమాండ్ వస్తున్నటువంటి తరుణంలో ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి సీనియర్ ఎమ్మెల్యేల జాబితాను ఇప్పుడు అధిష్టానం కొంత పరిశీలిస్తున్నట్టుగా టాక్ అయితే వినిపిస్తుంది. మరి ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం నుంచి కీలకంగా ఉన్నటువంటి ఇంకిద్దరు ఆస్పిరెంట్స్ ఎవరు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అట్లాగే మల్రెడ్డి రంగారెడ్డి. ఇద్దరు కూడా చాలా సీనియర్ లీడర్లు, వీళ్ళు కూడా సీరియస్గానే ఆస్పిరెంట్స్గా ఇప్పుడు కనిపిస్తున్నారు. సో ఈ ఇద్దరు కూడా ఖచ్చితంగా పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో వీరిలో ఒకరికి డిప్యూటీ స్పీకర్, మరొకరికి పార్టీ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్, ఒకరికి వర్కింగ్ ప్రెసిడెంట్, ఇంకొకరికి డిప్యూటీ స్పీకర్.
ఇట్లా అధిష్టానం ఇప్పుడు వీళ్ళిద్దరిని బుజ్జగింపులు చేసే ఒక పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళిద్దరూ కనుక యాక్సెప్ట్ చేస్తే ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ అంటే మొత్తం డజన్కి పైగా ఆశావాహుల్లో ఇప్పుడు అందరినీ బుజ్జగింపుల పరంపర కొనసాగుతుంది. మరి వీళ్ళిద్దరిని బుజ్జగిస్తే వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారా, లేదంటే ఖచ్చితంగా మాకు మంత్రి పదవే కావాలని పట్టుబడతారా అనేది క్లారిటీ రావాలి. ఇప్పుడు బుజ్జగింపులు ఒక ఒక సూచనప్రాయంగా జరిగితే క్లారిటీ వస్తే అప్పుడు మంత్రివర్గ విస్తరణకు కొంత గ్రీన్ సిగ్నల్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అధిష్టానం చలో మంత్రివర్గ విస్తరణ చేయండి అంటారు, లేదంటే స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతనే ఉండే అవకాశాలు ఉంటాయి. అయితే ఇప్పుడు తమకు డిప్యూటీ స్పీకర్ పోస్ట్ కానీ లేదంటే కనుక ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్, ఈ రెండు అంశాల్లో మరి ఇప్పటికే తన అభిప్రాయాల్ని కూడా సీఎం రేవంత్ రెడ్డికి వీళ్ళిద్దరూ చెప్పినట్లుగా టాక్ ఉంది. కానీ మరోసారి ఆయన్ని బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళు ఆల్రెడీ తెగేసి చెప్పేశారు. కానీ ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి కేసీ వేణుగోపాల్ స్వయంగా ఫోన్ చేసి పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఆఫర్ చేసినట్లుగా కూడా ప్రచారం జరుగుతోంది. మరి వీలైతే రాహుల్ గాంధీతో కూడా మాట్లాడించే అవకాశం ఉన్నట్లుగా కూడా టాక్ వినిపిస్తుంది. అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ లిస్టు ఫైనల్ చేసి ఆయనే డైరెక్ట్గా బుజ్జగింపుల్లో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి తీసుకునేందుకు ఒప్పుకుంటే విస్తరణ త్వరగా పూర్తవుతుంది అనేది ఇప్పుడు పార్టీ సీనియర్ల యొక్క అభిప్రాయం. మరి మంత్రివర్గంలో ఎస్టీ లంబాడాలకు కూడా ప్రాధాన్యత లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల ఆ వర్గానికి మంత్రి పదవి దక్కడం కష్టమనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. దీంతో ఇప్పుడు పార్టీలో సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలు నాయక్ కేబినెట్ హోదాతో సమానంగా ఉండే డిప్యూటీ స్పీకర్ లేదంటే కనుక చీఫ్ విప్ పదవి ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎవరికి? బాలు నాయక్. ఎస్టీ సామాజిక వర్గం బాలు నాయక్ అంటే ఈయన కూడా సీరియస్గానే ఆస్పిరెంట్గా ఉన్నాడు, ఖచ్చితంగా ఎస్టీ సామాజిక వర్గం కాబట్టి ఒకవేళ లేకపోతే ఇట్లా అకామిడేట్ చేసే అవకాశాలు ఉంటాయి. మరి భవిష్యత్తులో జరిగే కేబినెట్ పునర్వ్యవస్థీకరణలో ఒకసారి ఒక రెండేళ్ల తర్వాత మళ్ళీ ఒకసారి ఏమైనా రీషఫుల్ చేస్తే అప్పుడు ఎస్టీలకు లంబాడాలకు మాత్రమే మంత్రి పదవి ఇస్తామనే హామీ ఇప్పుడే ఏఐసిసి చెప్తున్నట్లుగా తెలుస్తోంది. సో ఇప్పటికైతే లంబాడాలకి కొంత వేరే పదవులతో అదే కేబినెట్ ర్యాంకుతో ఉన్నటువంటి పదవులకి అకామిడేట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మొత్తంగా ఫైనల్గా ఇప్పుడు రాష్ట్ర కేబినెట్లో కొత్తగా నలుగురికి ఛాన్స్ దక్కే అవకాశాలు ఉన్నాయి. ఈ మేరకు ఇప్పుడు Congress హైకమాండ్ కూడా లిస్టుకు ఫైనల్ తుది మెరుగులు దిద్దుతోంది. వాస్తవానికి ఈ ప్రకటన మంగళవారమే రావాల్సి ఉండే, కానీ ఏఐసిసి చీఫ్గా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే అందుబాటులో లేకపోవటం, అది కాస్త ఈ నెల ముప్పైకి వాయిదా పడింది. ఆయన ముప్పై వరకు ప్రస్తుతం ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి ఆయన ఆయన షెడ్యూల్ ప్రకారమే మంగళవారమే ఢిల్లీకి చేరుకోవాల్సి ఉంది. కానీ ఆయన చికిత్సను డాక్టర్లు మరో రెండు రోజులు పొడిగించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన ముప్పై తారీఖు ఢిల్లీకి చేరుకునే అవకాశం ఉంది. ఆ ముప్పై తారీఖు ఆయనతో మాట్లాడిన తర్వాత ఫైనల్ అయితే అప్పుడు లిస్టు ప్రకటించి కేబినెట్ విస్తరణ జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ అది కనుక అన్ని అనుకోకున్నట్టుగా ఏదైనా మధ్యలో అవాంతరాలు ఎదురైతే మరొకసారి విస్తరణ మళ్ళీ వాయిదా పట్టడంతో కూడా కొంత తేడా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు కేబినెట్ విస్తరణ మళ్ళీ వాయిదా పడటంతో ఇప్పుడు Cm Revanth Reddy అయితే మాత్రం ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వెనుదిరిగారు, గత రాత్రి వచ్చేసారు. వీలైనంత త్వరగా కేబినెట్ విస్తరణ చేయాలని తమ పార్టీ అగ్రనేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీని కూడా పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా కోరినట్లుగా తెలుస్తోంది. ఆయన కూడా కొంత దానికి సానుకూలంగా స్పందించినట్టుగా తెలుస్తుంది. త్వరలోనే చేస్తామని హామీ ఇచ్చినట్టు కూడా రాహుల్ కూడా కొంత చెప్పినట్టుగా తెలుస్తోంది. మరి రాహుల్తో భేటీ తర్వాత ఆయన మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. మర్యాదపూర్వకంగా కుటుంబ సమేతంగా రాహుల్ గాంధీని కలిసినట్లుగా ఆయన చెప్పుకొచ్చారు. మరి తెలంగాణ రాష్ట్ర అంశాలను వివరించినట్లుగా కూడా తెలుస్తోంది. మంత్రివర్గ విస్తరణ ప్రధానంగా ఈ వ్యవహారం ఉన్నటువంటి నేపథ్యంలో దానికి సంబంధించి ఇప్పటికే రెండు సార్లు అభిప్రాయాలను అధిష్టానానికి చెప్పినట్లుగా కూడా ఆయన చెప్పారు. మరి కేబినెట్లో బీసీలకు ప్రాధాన్యత కల్పించాలని కోరినట్లుగా కూడా చెప్పారు. త్వరలోనే కేబినెట్ కూర్పు చేపట్టాలని రాహుల్ గాంధీకి విజ్ఞప్తి చేసినట్లుగా, త్వరలో ఉంటుందని ఆశిస్తున్నట్టుగా మహేష్ కుమార్ కూడా ఆశాభావం వ్యక్తం చేశాడు. ఒకటి రెండు రోజుల్లోనే పీసీసీ కార్యవర్గం ప్రకటన కూడా ఉంటుందని ఇప్పటికైతే వాయిదా వేసినట్టుగా ముప్పై తారీఖు తర్వాత ఆ పీసీసీ కార్యవర్గం కూడా ప్రకటన ఉండే అవకాశాలు ఉన్నాయనే అంశాన్ని కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. సో ఇప్పుడు రాహుల్తో భేటీ అనంతరం పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నేరుగా తుగ్లక్ రోడ్లో ఉన్నటువంటి Cm Revanth Reddy అధికారిక నివాసానికి వెళ్ళి ఆయనతో అరగంట పాటు సీఎం రేవంత్ రెడ్డితో చర్చించారు. రాహుల్ గాంధీతో భేటీ సందర్భంగా జరిగినటువంటి అన్ని అంశాలను కూడా సీఎం రేవంత్ రెడ్డికి బ్రీఫ్ చేశారు. ప్రస్తుతం ఖర్గే అందుబాటులో లేకపోవడం వల్ల ఇప్పుడు ఈ ఫైనల్ లిస్టు రాహుల్ చేతిలో ఉన్నటువంటి లిస్టు యాక్సెప్ట్ చేసి ఫైనల్ క్లియర్ చేయడానికి ముప్పైన మీటింగ్ను వాయిదా వేసినటువంటి విషయాన్ని కూడా వివరించారు. సో ఇప్పుడు రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఢిల్లీలో పర్యటన ముగించుకుని Cm Revanth Reddy హైదరాబాద్కు వచ్చేసారు. ఇప్పుడు పూర్తి స్థాయిలో కేసీ వేణుగోపాల్ కానీ లేదంటే కనుక Cm Revanth Reddy అందరూ కూడా వరుసగా సోమవారం వరుస భేటీలు జరిగాయి, సుదీర్ఘంగా చర్చలు జరిపారు. ఓవరాల్గా చూస్తే ఇప్పుడు ఆరుగురు బెర్తుల్లో నలుగురికి మాత్రమే కేబినెట్ పదవులు ఇవ్వాలని కొంత అధిష్టానం ఒక అంచనాకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు అన్ని అనుకున్నట్టుగా ఈ బుజ్జగింపుల పరంపర అంతా కూడా ఫైనల్ అయితే రాష్ట్ర కేబినెట్ విస్తరణ త్వరలోనే జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ అలా కాకపోతే స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మాత్రమే కేబినెట్ విస్తరణ జరిగే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు ఎవరైతే బుజ్జగింపులకి తలొగ్గితే మాత్రం కొంత కేబినెట్ విస్తరణ జరిగే అవకాశం ఉంటుంది, లేదంటే మాత్రం ఇది పరిస్థితి. మొత్తం మీద అయితే ఈ నలుగురికే ప్రధానంగా చోటు. వివేక్ వెంకటస్వామి, ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్, వాకాటి శ్రీహరి ముదిరాజ్, సుదర్శన్ రెడ్డి, ఈ నలుగురికి మాత్రమే కొత్త మంత్రివర్గంలో ఈ నలుగురికే చోటు దక్కే అవకాశాలు ఉన్నట్టుగా ప్రస్తుతం ఢిల్లీ నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. చూడాలి మరి భవిష్యత్తులో ఏం జరిగిపోతుంది. Congress లో చివరి మూమెంట్లో కూడా చాలా వరకు పేర్లు తారుమారయ్యే అవకాశాలు ఉంటాయి, ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. ఆరు ఆరు నింపే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే మల్లికార్జున ఖర్గే ఒపీనియన్ కూడా చాలా కీలకంగా ఉండే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఆయన అధ్యక్షుడు కాబట్టి. సో ఇట్లాంటి సందర్భాల్లో Congress లో ఏం జరగబోతుంది, కేబినెట్ విస్తరణ ఎప్పుడు జరగబోతుంది, మరి ఆ నలుగురికే కేబినెట్ బెర్తులు దక్కుతాయా, లేదంటే ఆ రిమైనింగ్ రెండు కూడా ఇప్పుడే ఫిల్ చేస్తారా, ఫిల్ చేస్తే ఎవరికి ఫిల్ చేస్తారా, ఏ విధంగా జరిగే అవకాశం ఉంటుంది? మీ అభిప్రాయాలు నాకు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.